కావలి సెబ్ కార్యాలయంలో సెబ్ అధికారులతో ఏపీ సెబ్ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాసరావు review సమావేశం ఏర్పాటు చేశారు. జరగబోయే ఎన్నికల్లో సెబ్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులకు సూచించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, సబ్ కమిషనర్ రవిప్రకాష్ రావు సూచనల మేరకు ఈ రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగిందని ఆయన అన్నారు. రాబోయే ఎన్నికల్లో మద్యం అక్రమ నిలువలపై ప్రత్యేక నిఘా ఉంటుందని తెలిపారు. నిష్పక్షపాతంగా మద్యం అక్రమ నిలువలపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. ఈ సమావేశంలో ఏఈఎస్ ప్రభాకర్ రావు, కావలి సెబ్ సీఐ లక్ష్మీస్వామి, కందుకూరు సెబ్ సీఐ వెంకటేశ్వర్లు, కావలి సెబ్ ఎస్ఐ రాజేశ్వరి, సిబ్బంది పాల్గొన్నారు.
ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు, చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ముఖేష్ కుమార్ మీనా గారి ఆదేశాల మేరకు, ఈ మద్యానికి సంబంధించి మా యొక్క SEB special enforcement bureau commissioner అయిన శ్రీ ఎం రవిప్రకాష్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు సెబ్ హెడ్ క్వార్టర్స్లో ఉన్న senior officers, joint commissioners, deputy commissioners వాళ్ళందరినీ కూడా స్టేట్ వైడ్ అందరు ఎస్హెచ్ఓల పర్ఫార్మెన్స్, ఆఫీసర్ల పర్ఫార్మెన్స్ గురించి, అలాగే మద్యం అక్రమం నిల్వలుగానే ఏవైనా ఉండి ఈ ఎలక్షన్ కోసం చేసే వాటి మీద తగు సూచనలు ఇవ్వాల్సిందని చెప్పి మనందరినీ పంపించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కావలి స్టేషన్లో కావలి ఎస్హెచ్ఓ మరియు కందుకూరు ఎస్హెచ్ఓల వాళ్ళ యొక్క డిటెక్షను, తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్, ఈ ఎలక్షన్లో గతంలో ఎలక్షన్స్తో రెండు వేల పంతొమ్మిదిలో ఎలా పట్టుకున్నారు, ఇప్పుడు ఎలా ఉన్నాయనే వాటి మీద రివ్యూ చేసి, ఈ యొక్క ఇల్లీగల్ స్టోరేజ్ ఆఫ్ లిక్కర్, ఎలక్షన్కి సంబంధించి పంపకాలు ఏవైనా పంచటానికి ఈ స్టోరేజెస్ ఏవైనా ఉంటే వాటిని ఇమ్మీడియట్గా బుక్ చేయాల్సింది, పెద్ద పెద్ద కేసులు, క్వాలిటేటివ్ కేసులు పెట్టాల్సిందిగా ఆ, వారికి తగిన ఉత్తర్వులు ఇస్తూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మా వాళ్ళందరూ కూడా ఇప్పటి నుంచి నిష్పక్షపాతంగా ఎక్కడ ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఇమ్మీడియట్గా ఆ యొక్క లిక్కర్ నిల్వలన్నింటినీ కూడా, అక్రమంగా ఉన్న వాటిని అన్నింటినీ కూడా ఆ, కేసులు నమోదు చేసి తగు చర్యలు తీసుకుంటారని ఈ విధంగా ఇందుపూర్వకంగా తెలియజేస్తాం.